ఇక్కడ నాది ఒక చిన్న డౌట్ ఏంటంటే గురుగారు, అంటే మంచి చేయడం వల్లనే ఇవన్నీ జరుగుతాయని అంటున్నారు కదా!
అవును, మంచి చేస్తేనే.
అయితే ఇప్పుడు మొన్నటి వరకు న్యూస్ లో మంచి ట్రెండింగ్ నడిచిన మన ఈ సెలబ్రిటీస్ కొంతమంది ఉన్నారు. మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Nakshathraa Jyothishyalayam C E O doctor V Vishnuvardhan Reddy గారు. నమస్కారం గురుగారు, ఎలా ఉన్నారు?
నమస్కారం. బాగున్నా.
ఇక్కడ నాది ఒక చిన్న డౌట్ ఏంటంటే గురుగారు, అంటే మంచి చేయడం వల్లనే ఇవన్నీ జరుగుతాయని అంటున్నారు కదా!
అవును, మంచి చేస్తేనే.
అయితే ఇప్పుడు మొన్నటి వరకు న్యూస్ లో మంచి ట్రెండింగ్ నడిచిన మన ఈ సెలబ్రిటీస్ కొంతమంది ఉన్నారు. మరి వాళ్ళు కూడా మంచి చేయడం వల్లనే ఇలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తున్నారంటారా?
నాకు తెలిసి మొన్న
అల్లు అర్జున్, మంచు మనోజ్ గారు.
ఇప్పుడు మొన్న చనిపోయింది థియేటర్ కాడ అమ్మాయి, ఆమె ఆత్మ ఆయన మీద ఉంటుంది, హీరో మీద
ఉమ్. ఎవరి మీద? మోహన్ బాబు గారు ఎవరు? సారీ, మొన్న చనిపోయిన అల్లు అర్జున్ మీద.
ఉంటది ఖచ్చితంగా. ఎందుకంటే ఆయన చూడడానికి వచ్చింది, ఆయన వచ్చి చనిపోయింది కదా, ప్రేమ ఆయన మీద.
ఆ, ఆ.
నా లెక్కల ఇప్పటి నుంచి డౌన్ ఫాల్ స్టార్ట్ అవుతాయి ఆయన ఈ ఎనర్జీ తోటి.
అయ్యో,
ఒక ఎనర్జీ మన దగ్గరకు వచ్చినాక మిగతా ఎనర్జీలను పిలుస్తుంటది ఎప్పుడు. తర్వాత ఏమవుతుంది, మెల్లగా వీళ్ళు తీసే సినిమాలు అటర్ ఫ్లాప్ అవుతాయి, సినిమాలు నడవవు.
ఫ్యాన్స్ ఎగబడి అంటారండి.
ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, ఇప్పుడు తీసే సినిమాలు మళ్ళీ నెక్స్ట్ వచ్చే సినిమాలు.
అదే కాదు, ఇది చూసారంటే ఫ్యాన్స్ వస్తారండి ఇక్కడికి.
ఆ ఏ నేను అదే అంటే లేను, నెక్స్ట్ వచ్చే సినిమాలు అందులో పస ఉండదు, అంటే చూడాలన్న ఫీలింగ్ రాదు ఎవరికి. ఆయన చేసేదంటే కూడా డిమ్ అయిపోతుంది, అంటే దానికి ఎదుటోళ్ళు చూస్తే కూడా అంత అట్రాక్షన్ ఉండదు. అంటే దాంట్లో స్టోరీ ఉన్నా సరే జనాల దగ్గర ఇంప్రెస్ రాదు. కొందరు ఎంత పెద్ద హీరో ఉన్నా ఫెయిల్ అయితే.
సరే, ఇక్కడైతే పోనీ ఆమె చనిపోయింది, ఆమె ఆత్మ అంటున్నారు. మరి మోహన్ బాబు గారు మంచు మనోజ్ గొడవలో మరి అప్పుడు అక్కడేంటి?
అవును, మోహన్ బాబు ఫస్ట్ బార్గా ఎవరో చనిపోయారంట కదా, ఆయన ఉంటుంది ఆయన మీద.
ఆహా.
ఆయన ముఖం చూసా, ఒక రకమైన ముఖంలో చూడండి, ఒక రకమైన అది ఉంది, అంటే ఏదైనా పిచ్చి పడితే అయితే చూడు ఆ టైప్ ఉంది ఆయన.
ఏదుంది?
చూడండి ఒకసారి ముఖం డిమ్ ఉంది, అవి ఉన్నాయి, అంటే ఆయన ఇంకా నెగిటివ్ ఎనర్జీ ఉన్నాయి, అందుకే ఆ ఫ్రస్ట్రేషన్ వస్తుంది ఆయన మోహన్ బాబు.
ఉమ్.
అనవసరంగా కోపం వస్తుంది ఉత్తగానే, సంబంధం లేని విషయం. చిన్నప్పటి నుంచి కష్టపడకుండా కష్టపడకుండా వచ్చిండు, ఇప్పుడు ఆ ఎనర్జీలు ఎక్కువ అయిపోయి ప్రెషర్ అయ్యి ఆ ఆ ఎనర్జీలే దొరకపోతాయి మనిషి.
ఉహు. మరి మంచు మనోజ్ మీద నెగిటివ్ ఎనర్జీస్.
డబ్బు అవేం ఎనర్జీలే, నెగిటివ్ ఎనర్జీలు ఉంటేనే అట్లా తాగుడుకు అలవాటు అవుతారు. ఎవడైతే తాగుడుకు అలవాటు అయినా మనకి కనీసం యాభై ఉంటాయి నెగిటివ్ ఎనర్జీ.
అమ్మో, ఓకే ఓకే గురుగారు, నాకు ఇంకొంచెం భయం అవుతుందండి ఇంక ఈ టాపిక్ లో ఇంకా ఆపేద్దాం ఇక్కడికి.
భయం ఆడకమైంది, ఉన్న ఉన్న వాస్తవం అది.
Thank you. ఎందుకు వచ్చిందండి, ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారు బయట.
నేను వాళ్ళ నేను వాళ్ళ గురించి మాట్లాడట్లేదు, మీరు టాపిక్ తీసినట్టు చెప్తున్నా, నేను ఆయన గురించి ఏం అనట్లేదు.
అవునవును అవును.
నేను నాకు సంబంధం లేదు సినిమాల గురించి, వాళ్ళ గురించి, ఎవరి గురించి కూడా.
ఉమ్.
మీరు అడిగినందుకు నేను చెప్తున్నా, నాకు అసలు సంబంధం లేని విషయం.
అవునులేండి.
నేనేమైనా ఆయన అయితే ఈయనైతే నాకు అవసరం లేదు.
ఆ, అంటే అవి కూడా నెగిటివ్ ఎనర్జీస్ వల్లనే అవుతున్నాయా అని అడుగుతున్నా అందుకే.
నెగిటివ్ ఎనర్జీలు ఉంటేనే అవుతాయి, వాటి మూలకంగానే ఇబ్బందులు వస్తాయి. అసలు ఈ నెగిటివ్ ఎనర్జీ లేదంటే ఎక్కువ సహాయం చేస్తే వస్తాయి ఎదుటోళ్ళకు.
ఓకే.
ఎవరికి కూడా ఎక్కువ సహాయం చేయొద్దు.
అంటే ముసలి వాళ్ళకు, అనాథాశ్రమాలకు వీటికి పోయి మనం ప్రత్యక్ష సాయం చేయొద్దు, పరోక్ష సాయం చేయాలి. నేను నీకు డబ్బులు ఇస్తున్నా, నేను నీకు తిండి పెడతా అని కలిపి నోట్లో ముద్ద పెట్టవద్దు. అనాథాశ్రమం ఉంటే ఆడ కౌంటర్ మీద డబ్బులు కట్టి వెళ్ళిపోవాలి అంతే. మనం మనము వండిపిచ్చి తినబెట్టి పోవద్దు. తినబెట్టిపోతే ఏమవుతుంది, ఎవరికో ఒకరికి మన మీద లవ్ ఏర్పడుతుంది ముసలోళ్ళ. ఆ ముసలి చేస్తే మన ఇంటికి వస్తుంది చక్క.
అయ్యో, ఓకే
అంటే డబ్బులు ఇచ్చి పాపం కొనుక్కున్నారు. కాబట్టి ఎవరు కూడా ప్రత్యక్ష సాయం చేయొద్దు, పరోక్ష సాయం చేయాలి.
ఓకే గురువు గారు, thank you so much అండి.
<laughs>